భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎముకలు కొరికే చలి పెడుతుంటే మరోపక్క గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో ముగింపు ప్రచార హోరు వేడి రాజుకుంటోంది. మొదటి దశగా గ్రామాల్లో ఈ నెల పదకొండవ తేదీన పోలింగ్ జరిగిన ఉండడంతో గ్రామాల్లో ప్రచారం మంగళవారం సాయంత్రం ఐదు గంటలకు ముగించాల్సింది. దీంతో ఆదివారం నుంచి అభ్యర్థులు వారి మద్దతుదారులు క్షేత్రస్థాయిలో ప్రచారాన్ని ముమ్మరం చేశారు. అభ్యర్థుల సమస్యలపై వారి హామీలపై ఓటర్లను ప్రసన్నం చేసుకునేలా ప్రచార హోరు సాగుతోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా పర్యవేక్షిస్తున్నారు. మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగే భద్రాద్రి జిల్లాలోని ఎనిమిది మండలాల పోలింగ్ ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు గురువారం జరగనుంది. ఇక అదే ఈ రోజు మధ్యాహ్నం నుంచి ఫలితాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ప్రతి ఓటర్ను ప్రసన్నం చేసుకునేందుకు అభ్యర్థులు శతవిధాల విజయం కోసం తమ ప్రచార హోరుతో ముందుకు సాగుతున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్తో మాట్లాడుతూ స్థానిక ఎన్నికల్లో ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా మంచి వ్యక్తిని ఎన్నుకొని తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు.
ఫేజ్ వన్ గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ మన లెవెన్ డిసెంబర్ రోజు ఓటింగ్ ఉంది. సో మన జిల్లాలో ఉన్న ఈ ఫేజ్ వన్లో ఉన్న ఏడు మండలాలు ప్రజలందరికీ నా విజ్ఞప్తి, తప్పకుండా మన ఓటు హక్కు మనం ఆ, సద్వినియోగం చేసుకోవాలి. ఎట్లాంటివి ప్రలోభనాలు ఆ, లేదా వేరే మాటలకి గురి అవ్వకుండా నిజాయితీగా సరైన క్యాండిడేట్కి ఆ, చూసుకొని ఓటు వేస్తే ఆ, ప్రజాస్వామ్యంకి మనం కాపాడే వాళ్ళం అవుతాం. కాబట్టి తప్పకుండా వందకి వంద ఆ, శాతం మన ఓటర్స్ అందరూ ఆ, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో పాల్గొనాలని మా కోరిక. Thank you.
నా నా పేరు సోమశేఖర్, పరిమి సోమశేఖర్, భద్రాచలం పట్టణ స్థానిక వ్యక్తిని. పవిత్ర గోదావరి తీరాన దక్షిణ అయోధ్యగా భాసినటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ సీతారామచంద్ర దేవస్థానం ఉన్నటువంటి భద్రాచలం పట్టణంలో సుదీర్ఘకాలం తర్వాత స్థానిక ఎన్నికలు జరుగుతున్నవి. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పన్నెండులో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగిన సందర్భం, ప్రత్యేక తెలంగాణ ఆర్భించిన తర్వాత భద్రాచలం పట్టణం స్థానిక గ్రామ పంచాయతీ ఎన్నికలు లేక, మున్సిపాలిటీ కానీ టౌన్షిప్ కానీ అప్గ్రేడ్ జరగక, ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ చట్టాలతో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగక, పాలక వర్గం లేకపోవడంతో అభివృద్ధి కుంటుపడిందని చెప్పి చెప్పుకోవచ్చు. భద్రాచలం పట్టణం దశాబ్ద కాలంగా చాలా విస్తరించిందని చెప్పుకోవాలి. గతంలో యాభై ఉన్నటువంటి పట్టణ జనాభా ఈరోజు లక్ష మంది జనాభాతోటి విస్తరించింది. పట్టణంలో శివారు కాలనీలు కూడా చాలా పెరిగినవి. కానీ దశాబ్ద కాలంగా పంచాయతీకి పాలకవర్గం లేకపోవడం వల్ల అభివృద్ధి కుంటుపడిందని చెప్పి నేను సందర్భంగా చెప్పుకోవచ్చు. కొత్తగా ఏర్పడిన కాలనీల్లో అంతర్గత రహదారుల సమస్య, వీధి దీపాల సమస్య, సైడ్ డ్రైన్ల సమస్య, చెత్త సేకరణ లేక మురికి కోపాల నిలయంగా మారిందని చెప్పి చెప్పుకోవచ్చు. దీనికి అంతటి కారణం ఏంటంటే దశాబ్ద కాలంగా అధికారుల పర్యవేక్షణ లోపం, సరైన పాలకవర్గం లేకపోవడంతో భద్రాచలం పట్టణానికి ఈ దురవస్థ వచ్చిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఎప్పటికైనా ప్రభుత్వం భద్రాచలం పట్టణాన్ని పరిగణలో తీసుకుని స్థానిక ఎన్నికలు నిర్వహించడం అభినందనీయమైన విషయం. ప్రస్తుతం భద్రాచలంలో స్థానిక ఎన్నికలు ప్రచార పోరు ముమ్మరంగా జరుగుతున్నవి. రెండు రోజుల్లో స్థానిక ఎన్నికలు జరుగునవి. ముగ్గురు ప్రధాన అభ్యర్థులు బరిలో మూడు వేరువేరు రాజకీయ పార్టీలు బలపరుస్తున్న అభ్యర్థులు ప్రచార బరిలో ఉన్నారు. ఏదైనా స్థానిక వ్యక్తులు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈ అభ్యర్థులు ఎవరైతే భద్రాచలం పట్టణ అభివృద్ధికి పాటుపడతారని వీరి యొక్క అమూల్యమైన ఓటును వేసి స్థానిక ఎన్నికల్ని మంచి పాలక వర్గాన్ని భద్రాచలం పట్టణానికి ఏర్పాటు చేస్తే రాబోయే రెండు వేల ఇరవై ఏడులో గోదావరిలో జరుగుతున్న గోదావరి పుష్కరాలు కానీ, ప్రతి సంవత్సరం జరిగే వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాలు, ద్వారదర్శనం మరియు రాష్ట్ర దేశంలోనే పేర్కొన్నటువంటి శ్రీ సీతారామోత్సవం నవమ కళ్యాణం కూడా ఈ పాలకవర్గం పర్యవేక్షణ ఏర్పాట్లతోటి భద్రాచలం పట్టణాన్ని మరింత అభివృద్ధి పదంలోనూ మరింత శోభాయమానంగా తీర్చిదిద్దుతారు వచ్చే పాలకవర్గానికి ఆశిస్తూ ధన్యవాదాలు.
జై శ్రీరామ్ అండి. అందరికీ నమస్కారం. నా పేరు కృష్ణవేణి. నేను ఎంఏ ఎంఏ ఎల్ఎల్బి చదువుకున్నాను. తెల్లవ తెల్లవారుజామున సుప్రభాతంతోనే లేస్తాము. కానీ ఇక్కడ చుట్టుపక్క పరిసరాలన్నీ కూడా శుభ్ర శుభ్రంగా ఉండవు. ఈ సమస్యలన్నీ పరిష్కరించుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ వార్డ్ వార్డ్ మెంబర్గా పోటీ చే పోటీ చేస్తున్నాను. గతంలో కూడా మా తాతమ్మ గారు కూడా ఇలాగే పోటీ చేసి ఎన్నో సేవలు అందించారు. ఆవిడప్పుడు అన్ని సమస్యలు చూసుకుంటూ బాగా ప పరిష్కరించి బాగా చూసుకున్నారు. అదేవిధంగా ఆవిడని స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా నించోవాలి, మన సమస్యలు మనమే తీర్చుకోవాలి అనే ఉద్దేశంతో ఈసారి మా కుటుంబ సభ్యుల సపోర్ట్తో, మా చుట్టుపక్కల వాళ్ళ సపోర్ట్ తోటి, వాళ్ళ మద్ వాళ్ళ మద్దతుతోటి ఈసారి నేను పోటీ పోటీ చేయడం జరిగింది. అందరూ నన్ను గెలిపి అందరూ నన్ను సపోర్ట్ చేసి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను.